ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికందే సమయంలో ప్రకృతి వైపరీత్యం వల్ల నేలపాలైంది. నిన్న రాత్రి ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కురిసిన భారీ వర్షానికి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసి టార్పాలిన్లలో నీరు నిలిచింది. నిలిచిన నీటిని రైతులు ఎత్తిపోస్తున్న దృశ్యం వారి దైన్య స్థితిని అద్దం పడుతోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి పరిధిలో కొంపల్లి, గొల్లబుద్ధారం, పంబాపూర్, ఆజంనగర్, భీం ఘనపూర్ చెరువు శివారులోని వందల ఎకరాల వరి పొలాలు నేలకొరిగాయి. మొరంచపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రంలో వరదలపై నడిచిన నీటిని రైతులు ఎత్తిపోశారు. వేలకు వేలు పెట్టుబడి పెట్టి పంట సాగు చేస్తే అకాల వర్షం నిండా ముంచిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు.
అకాల వర్షానికి ఈ యొక్క చేతికొచ్చే పంట నేలమట్టం అయి ఇలా పరిస్థితి దాపురించింది. దీన్ని అధికారులు దృష్టిలో తీసుకుని సర్వే చేసి ఆ యొక్క పంట నష్టాన్ని అర్థం చేసుకుని రైతుకు న్యాయం చేయాలని మనం చేసుకుంటున్నాం. అలాగే ఈ వరే కాకుండా మొక్కజొన్నలు కూడా నేలమట్టం అయిపోయాయి. మరి యొక్క విషయం ఏంటంటే ఒక్క రోజు రెండు రోజులు కాదండి, మూడు నెలల పదిహేను రోజులు దీంతో నిలబడి పంట చేతికి వచ్చే మూమెంట్ల కాలం మనకు అవసరానికి ఇంత నష్టపరిహారం జరిగిందని బాధపడుతున్నాం. అలాగే గవర్నమెంట్ దీన్ని సర్వే చేసి రైతుకు న్యాయం చేయాల్సిందిగా మనం చేసుకుంటున్నాం.